నేటి వార్తలు ఆగస్టు పదమూడు రెండు వేల ఇరవై ఐదు. నేటి ప్రత్యేకతలు. నేడు అంతర్జాతీయ ఎడమ చేతివాటం దినోత్సవం, ప్రపంచ అవయవదాన దినోత్సవం, ప్రపంచ కాలీగ్రాఫీ దినోత్సవం. అంతర్జాతీయ వార్తలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై విధించిన ప్రతీకార సుంకాలను తొంభై రోజుల పాటు వాయిదా వేసే కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేశారు. ఇజ్రాయిల్, ఇరాన్ల మధ్య పన్నెండు రోజుల యుద్ధ సందర్భంగా దేశవ్యాప్తంగా ఇరవై ఒకటి వేలు మందికి పైగా అనుమానితులను ఇరాన్ అరెస్టు చేసినట్లు వెల్లడైంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షవ్కత్ మిర్జియోయేవ్తో టెలిఫోన్ ద్వారా పలు ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు. గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్లో పోరాటం కొనసాగిస్తున్న బలోచ్ లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ దాని పోరాట విభాగం మజీద్ బ్రిగేడ్ను విదేశీ ఉగ్ర సంస్థ ఎఫ్ టి ఓ గా గుర్తించినట్లు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో ప్రకటించారు. జాతీయ వార్తలు. బీహార్ ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ I are వివాదంపై విచారణ సందర్భంగా ఎన్నికల సంఘం ఈసీ చేపట్టిన ఈ అంశంపై విశ్వాసం కోల్పోవడమే అసలు సమస్య అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో భారత్ వేగంగా పురోగతి సాధిస్తుందని, నిన్న నాలుగు సెమీ కండక్టర్ల తయారీ యూనిట్లకు కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో ప్రధానమంత్రి తెలియజేశారు. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అభిశంసించడానికి వివిధ పార్టీలు ఇచ్చిన నోటీసును లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అనుమతించారు. నిర్దేశిత శిక్షాకాలం పూర్తి చేసుకుని, మరే ఇతర కేసులలోనూ అవసరంలేని ఖైదీలను తక్షణమే విడుదల చేయాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఓ వ్యక్తికి Aadhaar card, PAN card, voter I D కార్డులు ఉన్నంత మాత్రాన భారత పౌరునిగా పరిగణించలేమని బాంబే హైకోర్టు స్పష్టం చేసింది. ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీలో ఆకస్మిక వరదలకు ప్రభావితమైన దరాలీ గ్రామం సహా పలు ప్రాంతాలలో National Geophysical Research Institute N G R I ground penetrating రాదాలతో గాలింపు చర్యలు ప్రారంభించింది. దేశంలోని అత్యంత విలువైన కుటుంబ వ్యాపారాల జాబితాలో ముఖేష్ అంబానీ కుటుంబం ఇరవై ఎనిమిది లక్ష రూపాయలు కోట్ల విలువతో అగ్రస్థానంలో నిలిచిందని హురున్ నివేదిక తెలియజేసింది. రాష్ట్ర వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడితో సెమీ కండక్టర్ యూనిట్ ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. రాష్ట్రంలోని ముప్పై వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. ఆశా వర్కర్లకు పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు ఏళ్లకు పెంచడంతోపాటు గ్రాట్యుటీ, ప్రసూతి సెలవులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీని ప్రభావంతో రాబోయే మూడు రోజులలో రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది.
National ఆయుష్ మిషన్ ఎన్ఏఎం క్రింద రాష్ట్ర, జిల్లా స్థాయిలలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లలో సేవలందించేందుకు మూడు వందల యాభై ఎనిమిది మంది వైద్య సిబ్బందిని ఒప్పంద ప్రాతిపదికన నియమించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. యాజమాన్యాల వారీగా పదవ తరగతి ఫలితాల ఆధారంగా ఉత్తమ పాఠశాల అవార్డులకు రాష్ట్రవ్యాప్తంగా పది పాఠశాలలను ఎంపిక చేసినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు తెలియజేశారు. క్రీడా వార్తలు. గ్రాండ్ చెస్ టూర్లో భాగంగా జరుగుతున్న Saint Louis Rapid and Blitz chess టోర్నమెంట్లో ప్రపంచ ఛాంపియన్ దొమ్మరాజు గుకేష్ రెండు, మూడు రౌండ్లలో విజయాలు సాధించాడు. ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో అద్భుత ప్రదర్శన చేసిన భారత జట్టు captain Shubman Gill I C C player of the month గా ఎంపికయ్యాడు.